3TV news కి స్వాగతం. ఎంవీఎస్ కళాశాలలో ఓ కోహినూర్ వజ్రమని mahabubnagar ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. mahabubnagar జిల్లా కేంద్రంలోని ఎంవీఎస్ కళాశాల సమావేశ మందిరంలో జరిగిన పూర్వపు విద్యార్థుల సమ్మేళనం సన్నాహక సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 60 వసంతాల పాటు ఈ కళాశాల ఎందరినో ప్రపంచానికి పరిచయం చేసిందని, mahabubnagar నుంచి అమెరికా దాకా రాణిస్తూ కీర్తి ప్రతిష్టలు పొందుతున్నారని, ఇంతమందిని ప్రపంచానికి పరిచయం చేసిన ఎంవీఎస్ కళాశాల ఒక ఆణిముత్యమని, ఇలాంటి కళాశాలను రాష్ట్రానికో దేశానికో పరిచయం చేయడం కాదు, ప్రపంచానికి పరిచయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని బ్రహ్మాండంగా నిర్వహిద్దామని ఆయన స్పష్టం చేశారు. అక్షయ పాత్ర లాంటి కళాశాల మనకు అందుబాటులో ఉందని, పెద్దలు మహనీయులు ఎంతో ముందు చూపుతోటి 40 ఎకరాల సువిశాలమైన ప్రాంతాన్ని అందించడం మన అదృష్టమని అన్నారు.
అందరూ కూడా ఏ బాటలో నడవమంటే ఆ బాటలో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నా. అయితే ఒక లక్ష్యంతో నేను ఈరోజు నా 5 ఏళ్ల పదవీ కాలంలో ఒక లక్ష్యం పెట్టుకున్నా. ఆ లక్ష్యం ఏంటంటే, ఏ పని చేసినా mahabubnagar నెంబర్ 1 ఉండాలా, mahabubnagar ఫస్ట్, విద్యలో ఫస్ట్ ఉండాలా, ఆప్యాయతలో ఫస్ట్ ఉండాలా, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో ఫస్ట్ ఉండాలా, అవకాశాలు మన పిల్లలకు కల్పించడంలో ఫస్ట్ ఉండాలి. అట్లా ఏ రంగంలో చూసినా ఆ రంగంలో mahabubnagar ఫస్ట్ ఉండాలన్న తలపుతోటే మీ అందరి సహకారంతో నేను పనిచేయాలని చెప్పి అనుకుంటున్నా. అదే దిశలో మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో పెద్దలు అన్నారు, మరి ఎప్పుడు కలుస్తారంటే మీరు డిసైడ్ చేసి 15 రోజులకు, అంటే మరీ డిలే అయిపోతే మనం అనుకున్న మార్చ్ అనుకుంటున్నాం ఎక్కువ అవుతుంది. సో ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కొంతమంది వస్తారు, కొంతమంది రారు. రాకున్నా పర్వాలేదు, 2 వీక్స్ 2 వీక్స్కి పెడితే, ఎందుకంటే ముందున్న కార్యం చాలా పెద్ద కార్యం. ఇప్పుడు జూలైలో అనుకున్నది డిలే అయిపోయి ఈరోజు అక్టోబర్కి వచ్చేసినాం. కాబట్టి ఇకపైన ఆ డిలే లేకుండా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి మనం వీలైన వాళ్ళు వస్తారు. నేను కూడా మ్యాక్సిమం టౌన్లో ఉంటే వచ్చి ఆ మీటింగ్లో కూర్చొని మన పెద్దలు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఆలోచన ఏందనేది నేను కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తా. కాబట్టి అన్ని రకాలుగా ఆలోచనలు చేయండి. ఒకటి కాలేజ్ అభివృద్ధి, ఫ్యూచర్ కాలేజ్ ఎట్లుండాలా, దానికి సమీకరణ ఎట్లుండాలా అనేది ఒక భాగం. ఈ 60 సంవత్సరాల ఉత్సవాన్ని ఎట్లా జరుపుకోవాలి అనేది ఒక భాగం. రెండు కూడా ప్యారలల్గా మీరు అందరూ ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోండి. చాలా గొప్ప ఉత్సవం అవుతుంది అని చెప్పి పూర్తి నమ్మకంతో నేను కూడా నా వంతుగా ఇప్పటి నుంచే అందరికీ బ్రీఫ్ చేయడం స్టార్ట్ చేస్తా. సీఎం గారికి కావచ్చు, గవర్నర్ గారికి కావచ్చు, కేంద్ర మంత్రులకు కావచ్చు, ఇప్పటి నుంచే ఒక పెద్ద ఈవెంట్ వస్తుంది, మీరు టైం పెట్టుకోవాలి, టైం పెట్టుకోవాలని చెప్పి అటు కేంద్ర మంత్రి మన కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, గవర్నర్ గారు ఉన్నారు, మనకు ఎంపీ గారు డీకే అరుణ గారు ఉన్నారు, మంత్రులు జూపల్లి గారు ఉన్నారు. సో అందరి మైండ్లో కూడా ఇది ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్, మీ వంతు సహాయం మీ వంతు పాత్ర ఉండాలి, మీరు కూడా పార్టిసిపేట్ చేయండి అని చెప్పి వాళ్ళందరినీ కూడా ఈ మీటింగ్లలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఒకరు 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 కలిస్తే అది చాలా పెద్దగా అవుతుంది, చాలా బ్రహ్మాండంగా మన భవిష్యత్తు కాలేజీ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ కార్యక్రమాల్లో నేను ఉంటా. మీరందరూ కూడా ఇప్పుడు రికార్డ్స్ ఏమైనా ఉంటే నాకు తెలియదు, ప్రిన్సిపల్ గారికి తెలుసు. మరి ఫస్ట్ బ్యాచ్ నుంచి వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు ఏమన్నా ఉంటే తీసుకొని మీరు మంచి పని చేసిండ్రు. 10 10 ఇయర్స్కి ఒక్కొక్క బ్లాక్ పెట్టిండ్రు. సో దాంట్లో మన టి రాజేంద్ర రెడ్డి గారికి అయితే అన్నీ తెలిసే ఉంటాయి, ఉద్యోగస్తులు సీనన్న కూడా తెలిసే ఉంటాయి. మీరందరూ కూడా కూర్చొని ఈ 10 ఇయర్స్ నేను బాధ్యత, ఈ 10 ఇయర్స్ నేను బాధ్యత అనుకుంటే చాలా ఈజీగా పని అయిపోతుంది. మన అందరం పనులు పంచుకుంటే మరి గురి తర్వాత బ్యాచా, థర్డ్ బ్యాచ్, మీరన్నా మీరు సెకండ్ బ్యాచా? సెకండ్ బ్యాచ్ కదా, ఓకే. కాబట్టి మనకేం అంతవరకు మనం బిగబట్టుకొని కూర్చోవాలి, సస్టైన్ కావాలా, నిలబడాలి. బాంబేలో నేను పనిచేసిన అక్కడ కస్టమ్స్ ఆఫీసర్గా, సో అది చూస్తే భయమయ్యేది. ఆఫీస్కు పోవాలంటే లోకల్ ట్రైన్లో పోవాలి, కొన్ని వేల మంది వస్తున్నారు పోతా ఉన్నారు. భయం అయ్యి ఒక రోజు చూసి ఆ రష్ చూసి పోయి ట్యాక్సీలో పోతే నెక్స్ట్ టైం నా సీనియర్ పిలిచి ఏం లేదు, అది వచ్చి ఆగుతుంది, ఆ లైన్లో నువ్వు కొనారు నిలబడి తోసుకొని లోపలికి పడేస్తాను. దిగేటప్పుడు కూడా అంతే, నీ స్టేషన్ వస్తున్నా ముందు పోయి ఆడ డోర్ దగ్గర నిలబడి వెనకోడు తోసుకొని పైన వచ్చి ప్లాట్ఫామ్ మీద పడేస్తానని చెప్పింది. అది సక్సెస్ ఫాలో అయినా ఏ ఇబ్బంది లేకుండా ప్రయాణం చేసింది. కాబట్టి దేనికి కూడా మనం భయపడాల్సిన పని లేదు, చింతపడాల్సిన పని లేదు. ఒకరోజు ముందు ఒకరోజు వెనుకో ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వం, మా ప్రభుత్వం కూడా విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది. అది మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ప్రతి యూనివర్సిటీని, ప్రతి కాలేజీని విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ మిగతా విషయంలో కానీ భిన్నంగా ఆలోచిస్తూ ఉంది, గొప్పగా ఆలోచిస్తూ ఉంది. సరే, ఇప్పటికిప్పుడు ఉన్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇప్పటికిప్పుడు మనకు వందల కోట్లు ఇయ్యలేకపోవచ్చు, కానీ ఒక ఆలోచన సరైన దిశలో చేస్తూ ఉంది. మన పిల్లలు రేపు ప్రపంచంతో పోటీ పడాలన్న ఒక ఆలోచన చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మన ప్లాన్స్, మన ప్రిపరేషన్స్ ఉంటే, మన ఎఫర్ట్ ఉంటే, మన నిజాయితీ, మన చిత్తశుద్ధి ఖచ్చితంగా మనకు కావాల్సిన లిమిటేషన్స్ అన్నీ కూడా ఓవర్కమ్ అవుతామన్న నమ్మకం కూడా ఉంది.
క్లాస్ రూమ్స్ గురించి అంటా ఉన్నాం. క్లాస్ రూమ్స్ గురించి మనందరం కలిస్తే క్లాస్ రూమ్స్ అయితే మరి ఎట్లా కలవాలి, ఏం కలవాలి అని ఒక ఆలోచన చేస్తే ఖచ్చితంగా పూర్వ విద్యార్థులే ముందుకొచ్చి తలా వచ్చి వేయడానికి కూడా ఎవ్వరు వెనకాడరు. దాని డీటెయిల్స్, విధి విధానాలు ఒకసారి కూర్చొని ప్రిన్సిపల్ గారితో కూర్చొని, పెద్దలు ఉన్నారు చాలామంది, ఒక మొడాలిటీ వర్కౌట్ చేస్తే క్లాస్ రూమ్ వైజా లేకుంటే స్క్వేర్ ఫీట్ వైజా ఎట్లా చేస్తారో ఒకటి అనుకొని చెప్తే ఖచ్చితంగా అందరం తలా వచ్చి చేస్తాం. ఎన్ని వేల మైళ్ళైనా సరే మొదటి అడుగుతో స్టార్ట్ అవుతుంది. మనం ఈరోజు ఇంత గొప్పగా మీటింగ్ పెట్టుకున్నాం. పట్టణంలోని పెద్దలందరూ కూడా వచ్చిండ్రు. వాళ్ళందరూ కూడా ఒకటే ఆలోచనతో ఉన్నారు. ఈ కళాశాలను బ్రహ్మాండంగా మేము చదివిన ఈ కళాశాల, మాకు విద్య నేర్పిన ఈ కళాశాల ఇంతకు రెట్టింపై ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని మా పిల్లలకు కూడా అటువంటి అవకాశాలను ఇవ్వాలని ఒక మంచి తలపుతో అందరూ ఉన్నారు. కాబట్టి దీంట్లో ఎటువంటి రాజకీయాలకు ప్రస్తావన లేదు, దీంట్లో రాజకీయమే లేదు. ఉంటే కేవలం విద్య ఉంది, అంతకుమించి ఇంకేం లేదు. కాబట్టి అందరం కలుద్దాం. mahabubnagar వాస్తవం చెప్పాలంటే mahabubnagar ప్రజల్లో ఉన్నంత ప్రేమ, ఉన్నంత ఆప్యాయత ఎక్కడ కూడా దొరకదు. నేను చాలా ప్రాంతాల్లో ఉన్న ఎన్నో, అది కూడా సైమల్టేనియస్గా ప్యారలల్గా మనం ఆలోచన చేసి దానికి కూడా మనం బాటలు వేయాల్సిన అవసరం. అందుకే ఎక్కడెక్కడో ఉన్నారు ఎంవిఎస్ కాలేజ్లో చదివిన వాళ్ళు, లేదా ఎంవిఎస్ కాలేజ్తో ప్రేరణ పొందిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా మనం సమీకృతం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం దాదాపుగా ఒక 150 మంది వచ్చాం. రాబోయే రోజుల్లో ఒక్కొక్కరం మళ్ళీ 10-10 మందికి మోటివేట్ చేయడమా, ఫోన్ చేసి చేయడమా, మళ్ళీ 15 రోజులకో 20 రోజులకో మళ్ళీ మీటింగ్ పెట్టుకొని ఈ సంఖ్యను 300, 400, 1000, 2000 అట్లా పెంచుకుంటూ పోవాలి. ఇది సమిష్టి బాధ్యత. దీంట్లో ఒకరి పెత్తనం లేదు, ఒకరి ఆలోచన కాదు. అందరం కలిసి మన వంతు ప్రయత్నం ఏం చేయాలా, ఈ కళాశాల నిలబెట్టడానికి ఏమేం చేయాలన్న ఆలోచన ఖచ్చితంగా మనం చేస్తే చాలా పెద్ద రిజల్ట్ వస్తుంది. మనం చేసుకునే ఉత్సవానికి ముఖ్యమంత్రి గారు వస్తారా, ప్రధానమంత్రి గారు వస్తారా, లేకుంటే గవర్నర్ గారు వస్తారా, అవన్నీ ఇంపార్టెంట్ కాదు. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనం నెక్స్ట్ 60 సంవత్సరాలకు ఏం చేయగలుగుతున్నాం, ఏం చేయబోతా ఉన్నాం, ఈ కళాశాలను ఎట్లా ముందుకు తీసుకుపోతా ఉన్నాం. వచ్చే వాళ్ళు విఐపీలు వస్తారు, మనం పోతాం, రిక్వెస్ట్ చేస్తాం. ఈ కాలేజీ నుంచి చాలామంది చదివిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యిండ్రు, పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నారు, అందరి సహకారం తీసుకుంటాం, వారిని కోరుతాం. అవసరం ఉంది, అవకాశం ఉంది, సందర్భం ఉంది కాబట్టి వాళ్ళు వస్తారు.
ఇదొక మనకి కర్తవ్యం అనుకొని చేస్తే చాలా ఈజీగా అవుతుంది. దీంట్లో ఒక రవికుమార్ గారు ఇక్కడ కూర్చున్నారు, నాకేం అవసరం, వినోద్ కుమార్ గారు ఉన్నారు, నాకేం అవసరం, పెద్దలు బురి వెంకటరామరెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, మాకేం అవసరం, మేము ఆ కుర్చీలో కూర్చోలేదు కదా కాబట్టి వాళ్ళే చూసుకొని అంటే ఇది వాళ్ళ కోసం కూర్చోవట్లేదు, వాళ్ళ ఇంట్లో పని కాదు, వాళ్ళ ఇంట్లో పెళ్లి కాదు, ఏది కాదు. ఈ వయసులో కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు అంటేనే వాళ్ళని మనం అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు వచ్చి వాళ్ళు మనతో పాటు పరిగెత్తలేరు కదా వయసు రీత్యా, కానీ మేము ఉన్నాము ఈ కళాశాల బావు కోసము, మీ వెంబడి మేము ఉంటాము, నెక్స్ట్ జనరేషన్ దీన్ని టేక్ ఓవర్ చేయండి, మా ఆశీర్వాదాలు సపోర్టు ఉంటాయని చెప్పడానికి మాత్రం వాళ్ళు ఇక్కడికి వచ్చారు. అది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వాళ్ళు పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు, చాలామంది 60 years 70 years ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మీ అందరి ఆశీస్సులు కావాలి, గైడెన్స్ కావాలా, మీ ఆలోచనలు కూడా మాకు కావాలి. అట్ the same time చాలామంది యువకులు కూడా ముందుకు వచ్చి ఏదో ఒకటి చేద్దామన్న భావనతో ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం ప్రోత్సహించుకుందాం. ఇప్పుడు మా ఇమ్తియాజ్ గారు ఉన్నారు, చైర్మన్ చేసిండ్రు, కార్పొరేషన్ చైర్మన్. వారికి ఎంతో నెట్వర్క్ ఉంటుంది ఒక చైర్మన్ చేసినాక. అటువంటి వాళ్ళ కంట్రిబ్యూషన్స్ కూడా ఉండాలి, వాళ్ళు కూడా యాక్టివ్గా దీంట్లో ఉండాలి. అట్లా ఎంతో ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు ఒక దీపంతో కావచ్చు, వ్యాపార వర్గాలు కావచ్చు, టీచర్స్ కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అందరు కూడా ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ నమస్కారం. వాస్తవంగా ఒక 60 సంవత్సరాల చరిత్ర ఉన్న కాలేజ్ ఉంటే దాన్ని అందరం కూడా మనం ఒక ఐడెంటిటీగా ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకో మరి వేరే వేరే వ్యాపకాలు ఉన్నాయో ఏమో, ఇంత మంచి ఒక కోహినూర్ వజ్రం మన దగ్గర ఉంది. దీన్ని ఇప్పుడు స్థానపెట్టాల్సిన టైం ఆసన్నమైంది. లేట్ అయినా కానీ బెటర్ లేట్ దాన్ నెవర్. తెలంగాణలో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి 60 వసంతాలు పూర్తి చేసుకున్న కాలేజీలు అంటే వేళ్ళ మీద లెక్క పెట్టుకోదగ్గ కాలేజ్. మరి మన కాలేజ్ నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ మామూలు వ్యక్తుల అంటే ఇక్కడ mahabubnagar నుంచి అక్కడ అమెరికా దాకా అనేక రంగాలలో రాణిస్తూ కీర్తి ప్రతిష్టలు పొందుతూ ప్రపంచంలో గుర్తింపు పొందిన వ్యక్తులుగా చలామణి అవుతున్నారు, ఉన్నారు వాళ్ళు. మరి అటువంటి బిడ్డలను ఇచ్చిన ఈ కాలేజు ఖచ్చితంగా ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి, ఒక శిఖరం పైన కూర్చోవాలన్న ఆలోచనే ఈరోజు మనందరం కూడా ఇక్కడికి రావడానికి ప్రేరణ ఇచ్చింది.
ఇదేం నేను ఆషామాషి అన్నట్లే, నేను ఈ కళాశాల చదువుకోకపోవచ్చు, కానీ ఈ ప్రాంతంలో పుట్టినవాడిగా, ఈ ప్రాంతంలో పెరిగిన వాడిగా మనకున్న ఒక ఆణిముత్యాన్ని దీన్ని ప్రపంచానికి, రాష్ట్రానికి, దేశానికి చాటి చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా, మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి సవినయంగా మనవి చేస్తాం. ఇక్కడ ఉన్నంత స్పేస్ పెద్దలు, మహనీయులు, ఈ కాలేజ్ స్థాపన చేసిన వాళ్ళు, సహకరించిన వాళ్ళు ఎంతో ముందు చూపుతోటి ఇంత పెద్ద గ్రౌండ్ మనకి ఇచ్చారు. దాదాపుగా 40 ఎకరాలు అని చెప్పి వారు అంటా ఉన్నారు. ఆ 40 ఎకరాల గ్రౌండ్తో డిగ్రీ కాలేజ్ బహుశా ఎక్కడ కూడా లేకపోవచ్చు. అంటే మేము ఈ పని చేస్తూ ఉన్నాము, మా భవిష్యత్ తరాలు దీన్ని ముందుకు తీసుకుపోతాయన్న ఒక ఆలోచనతోటి వారు ఆ రోజే మనకు ఒక అక్షయపాత్ర లాంటి ఈ కాలేజీని, ఈ పరిసరాలని మనకి ఇచ్చారు, కామధేను లాంటిది. దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఇప్పుడు మన మీద ఉంది. సరే, దీంట్లో ఇప్పుడు ఒక అవకాశం కూడా భగవంతుడు ఇచ్చిన అవకాశంగా మనం భావించుకోవాలి. 60 సంవత్సరాలు అయింది కాబట్టి మనం బయటికి వెళ్ళి ప్రపంచానికి చెప్పడానికి, అన్ని రకాలుగా మన సక్సెస్ స్టోరీస్ చెప్పడానికి, మన బాధలు చెప్పుకోవడానికి, మన అవసరాలు తెలుపుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. ఎప్పుడైనా మనం చూస్తాం, మన దగ్గర పనిచేసే వాళ్ళు లేకుంటే మనతోటి కలిసిమెలిసి ఉండేవాళ్ళు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఓర్చుకొని బయట చెప్పరు. కానీ ఒక అమ్మాయి పెళ్ళి ఉన్నప్పుడు ధైర్యంగా ముందుకు పోయి, అయ్యా నేను మా కూతురు పెళ్లి పెట్టుకుంటున్నా, మీరు సాయం చేయండి అంటే వారికి గౌరవప్రదమే ఉంటుంది, సాయం చేసే వాళ్ళకి గౌరవప్రదంగానే ఉంటుంది, ఎవ్వరు కూడా దాన్ని తప్పు పట్టరు. అటువంటి అవకాశం మళ్ళీ ఇప్పుడు మనకు వచ్చింది. రెండు, ఒకటి మన 60 వసంతాల కార్యక్రమాన్ని ఎట్లా చేసుకుంటాము, ఎవరెవరిని ఇన్వాల్వ్ చేసుకుంటాము, ఎంత విస్తృత స్థాయిలో దీన్ని ఏర్పాటు చేసుకుంటాం అనేది ఇంతమంది ఉన్నారు ఇక్కడ, మీరు డిసైడ్ చేస్తారు. ఒక అంగీకారంతో ఎలా చేస్తే బాగుంటుంది అని నిష్ణాతులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ అనుభవాలు ఉన్నాయి, ఎన్నో కార్యక్రమాలు చేసిన అనుభవం, వాళ్ళందరినీ కూడా మనం దీంట్లో పెట్టుకుంటే బ్రహ్మాండంగా చేస్తాం. ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని భవిష్యత్తు 60 సంవత్సరాలకు మనం ఏం చేసుకోవాలి, ఈ కాలేజీలో ఇంకా వేల మంది విద్యార్థులకు మనం ఎటువంటి భవిష్యత్తు ఇవ్వాలి.
మెంబర్షిప్ కూడా చేపిద్దాము. ఎందుకొరకంటే ఇప్పుడు ఇక్కడ కమిటీలు రాసి పెట్టుకున్నాం, ఈ రాసి పెట్టుకున్న కమిటీలు ఇక్కడికే పోతాయి. అసలు ఒక ఆర్గనైజేషన్ అంటూ ముందు మనం ఏర్పాటు చేస్తే దాని ద్వారా మనము కార్యక్రమాలు టేకప్ చేయవచ్చు. ఎవరు 1000 రూపాయల మెంబర్షిప్ అనేది ఎక్కువ అమౌంట్ అని నేనైతే అనుకోవడం లేదు. 1000 రూపాయలు ఇవ్వలేని ఉంటే వాళ్ళు మెంబర్ కావద్దు. కానీ ఏమైతే వచ్చే కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మాలాంటి వాళ్ళు ఉన్నాము, చాలామంది పూర్వ విద్యార్థులు, ఎంప్లాయీస్ రిటైర్ అయినారు, వాళ్ళందరూ 1000 రూపాయలు ఇచ్చుకునే శక్తి వాళ్ళకు ఉంది. ఓ 1000 మందిని మనం చేర్పించుకోగలిగినా రేపు యాక్టివిటీ చేయడానికి వాళ్ళందరినీ కూడా మనం కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేసే అవకాశం ఉంటుంది.
అది లేకుండా ఊరికి మనం కమిటీలు రాసి పెట్టుకొని, పేర్లు రాసి పెట్టుకొని ఎవరు రావడం మీటింగ్లో కూర్చుని కార్యక్రమాలు జరగాలంటే జరగవు. మీరు ఇక్కడ ఆఫీస్ కట్టించుకుంటే ఆల్మీనికి మేము ప్లేస్ ఇస్తాం, ఖాళీ భూమి చేసుకోవాలి. సభ్యత్వ పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఆ లిస్ట్ కూడా నేను వినోద్ అడిగితే నేను అప్పచెప్పిన. కేవలం నేను 35 మందిని చేయించా. మిగతా బుక్స్ ఇచ్చిన వాళ్ళు ఎవరు ఒక పుస్తకం వాపసు రాలేదు, డబ్బులు కూడా ఇవ్వలేదు. నేను చేయించిన 35 మంది బ్యాంకులో అమౌంట్ ఇవ్వాలి. దయచేసి నేను ఏమంటున్నా అంటే, ఏ బుక్స్ అయితే మనం ఇచ్చినామో, ఎందుకంటే ఈరోజు ఈ మీటింగ్ కంటే ముందు నాకు ఒక మిత్రుడు ఫోన్ చేసి అడుగుతున్నాడు, మేమందరము 12 మంది ఉన్నాము, మల్టీపర్పస్ వాళ్ళము, మేము మెంబర్స్ పైన కదా పైసలు ఇచ్చినాము అంటున్నాము. మళ్ళీ వాడు డబ్బులు ఎవరికి ఇచ్చినారు, ఎవరు చేయించినారు నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇచ్చిన బుక్స్ వాపసు రాలే, మరి మెంబర్షిప్ చేసినామంటే ఏమైంది? అందుకే ప్రతిదీ మనం చేస్తే ఆర్గనైజేషన్ ముందుకు పోతుంది. మొదలు నేను ఏమని చెప్తున్నా అంటే, వినోద్, ఆ మెంబర్షిప్ బుక్స్ ఎవరికైతే ఇచ్చినామో వాళ్ళందరూ వినండి దయచేసి, వాళ్ళందరి ఫోన్ నంబర్లు కూడా ఉన్నాయి, వాళ్ళని మెంబర్షిప్ చేయమని చెప్పండి. లేదంటే బుక్స్ రిటర్న్ ఇవ్వమన్నాను. ఇప్పుడు ఇంతమంది కూర్చున్నాం, అందరికి ఉత్సాహం ఉంది, వాళ్ళు చేస్తారు. చేయనప్పుడు ఆ బుక్స్ అన్న మన చేతికి రావాలి కదా. లేకపోతే ఎవడైనా మెంబర్షిప్ చేయించుకుని వాడు డబ్బులు ఎగరెడితే అప్పుడు ఎవరికి వస్తుంది చెడ్డ పేరు? నాకు వస్తుంది, రవికుమార్కి వస్తుంది.